ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున BlessingsInChrist team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ప్రతి విషయంలోనూ దేవుని మీద ఆధారపడండి, దేవుని కొరకు నిలవబడండి. దేవుని ఆత్మ మీకు తోడుగా ఉండి సమస్తమును సమకూడి జరిగించి మీ జీవితాలను చక్కబరుచునుగాక. ఎప్పుడైతే ఒక వ్యక్తి బహుగా హెచ్చించబడతాడో, ఎక్కడైతే ఆ యొక్క వ్యక్తి నమ్మకంగా ఉంటాడో అప్పుడు ఆ యొక్క వ్యక్తి శోధనకు గురవుతాడు. గుర్తుపెట్టుకోండి, బైబిల్ గ్రంథంలో కూడా అటువంటి వ్యక్తినే ఈరోజు మీకు పరిచయం చేయాలని ఆశపడుతున్నాను. ఆ యొక్క వ్యక్తి ఎవరు, ఆ యొక్క వ్యక్తి ఎటువంటి శోధనను ఎదుర్కొంటున్నాడు, ఏ విధంగా హెచ్చించబడ్డాడు, ఏ విధంగా నమ్మకంగా ఉన్నాడు అనే విషయాల్ని ఒకటి రెండుగా ఈరోజు చర్చించుకోబోతున్నాం. మనము బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఆది కాండము 39వ అధ్యాయము 9వ వచనము, దేవునికి విరోధముగా పాపము కట్టుకొనను. ఒక వ్యక్తి ఈ మాట చెప్తున్నాడు. ఆ యొక్క వ్యక్తి మరెవరో కాదు, యోసేపు. ఆ యొక్క యోసేపు గురించి మనందరికీ తెలిసిన విషయమే. కానీ అతడు ఎదుర్కొన్న శోధన గురించి ఈ రోజు కొద్దిగా చర్చించుకోబోతున్నాం. ఇక్కడ మనం పరిశీలించి చూసినట్లయితే ఈ యొక్క యోసేపుని ఆ యొక్క అన్నదమ్ములందరూ కూడా ఏకమై అతను వారందరి చేత అమ్మబడుతూ ఉంటున్నాడు. తద్వారా ఐగుప్తు దేశంలో పోతీఫరు ద్వారా కొనబడుతున్నాడు. అంతేకాకుండా ఆ యొక్క ప్రజలందరి మధ్యలో ఎంతో నమ్మకత్వంగా ఉండి ఆ యొక్క ప్రజలందరి మీద విచారణకర్తగా హెచ్చింపబడుతున్నాడు. ఎప్పుడైతే అతడు నమ్మకంగా ఉండి హెచ్చింపబడ్డాడో అతనికి ఒక శోధన అనేది ఎదురవుతుంది ఆ యొక్క పోతీఫరు భార్య ద్వారా. ఆ యొక్క పోతీఫరు భార్య ఇతన్ని మోహించింది, అతని ద్వారా పాపము చేసి అతన్ని కూడా ఆ విధమైన పాపములోనికి నెట్టాలని ఎంతగానో ఆరాటపడింది. కానీ ఆ యొక్క శోధన నుండి ఈ యొక్క యోసేపు ఏ విధంగా భయపడ్డాడు, ఆ యొక్క శోధన ఎదుర్కోవడానికి లేక ఆ యొక్క శోధన సంభవించడానికి ఏవేవి ముఖ్య కారణాలు అయినాయో ఈరోజు ఒకటి రెండుగా చర్చించుకోబోతున్నాం. మొదటిగా ఆ యొక్క యోసేపు ఆ యొక్క శోధనలోనికి ప్రవేశించబడడానికి ముఖ్యంగా మూడే మూడు కారణాలు. అందులో మొదటిది అందము, రెండవది ఎక్కువగా మాటలు కలుపుట, మూడవది ఒంటరిగా జీవించుట. ఈ మూడు విషయాల్ని మనం చాలా జాగ్రత్తగా పరిశీలించినట్లయితే యోసేపు విషయానికి వస్తే ఆ యొక్క బైబిల్ గ్రంథంలో రాయబడుతుంది, యోసేపు బహు రూపవంతుడును సుందరుడునై ఉన్నాడు అని. అవును, ఈ కాలంలో ప్రతి ఒక్కరు కూడా అందమైన వారికే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, వారిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు, వారికి ఎక్కువ మక్కువ చూపిస్తూ ఉంటారు. ఆ విధంగానే ఈ యొక్క యోసేపు కూడా బహు అందముగా ఉండడం చేత పోతీఫరు భార్య అతన్ని మోహిస్తూ ఉన్నది. అతన్ని ఏ విధంగానైనా అతని ద్వారా పాపము జరిగించబడాలి అని ఆమె ఎంతగానో తహతహలాడింది. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రస్తుత కాలంలో చాలా మంది కూడా అందానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటున్నారు. దానికోసం ఎంతో డబ్బుని వ్యత్యాసపరుస్తున్నారు. ఎన్నో రకాలుగా ప్రాకులాట పడుతూ ఆ యొక్క అందాన్ని పొందుకోవాలని, అందంగా అందరికీ కనబడాలని, అందంగా జీవించాలని కోరుకునే వ్యక్తి ఎవ్వరూ కూడా లేరనమాట. దానికోసం ఎంత డబ్బునైనా వెచ్చిస్తున్నారు, ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు. కానీ సొలొమోను భక్తుడు ఒక మాట చెప్తున్నాడు, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అని. ఈ యొక్క వ్యర్థమైన ఆ యొక్క సౌందర్యము కొరకు ఎందుకు జనాలు తహతహలాడుతున్నారో ఇప్పటికీ కూడా అర్థం కాని విషయమే. ఆ యొక్క అందమే ఆ యొక్క యోసేపుని పాపము ద్వారా ప్రేరేపించబడడానికి కారణమవుతుంది. ఒకవేళ నీవు కూడా ఆ విధంగానే అందముగా కనిపించాలని తహతహలాడుతున్నావా, అందముగా ఉండాలని ఎక్కువగా ఆరాట పడుతున్నావా, అయితే జాగ్రత్త, అది నీవు పాపము చేయబడడానికి ఒక కారణంగా మార్చబడుతుంది. దాని కొరకు ఎక్కువగా ఆరాట పడకుండా నీకు దేవుడు ఇచ్చిన అందము చేత ఎంతో సౌందర్యముగా దేవుని యందు వెలిగించబడు. తద్వారా నీ యొక్క జీవితము ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది అనమాట. ఈ యొక్క పోతీఫరు భార్య అయితే యోసేపు విషయంలో ఆ అందాన్నే మొదటగా చూస్తూ ఉన్నది. అతని ద్వారా ఏ విధంగానైనా నేను తప్పు జరిగించాలి, ఏ విధంగానైనా అతనితో నేను శయనించాలి అని ఎంతో ఘోరాతి ఘోరంగా ఆలోచించింది. చివరికి అతడు దొరక్కపోయేసరికి తన మీద తప్పిదాన్ని మోపుతూ ఉన్నదనమాట. రెండో విషయాన్ని చూస్తే మాటలు కలుపుట. ఈ ప్రస్తుత కాలంలో ఈ యొక్క నెట్వర్క్స్ అన్ని కూడా మనకు వచ్చేసి ఫ్రీ కాల్స్ కి ఎడిక్ట్ అయిపోతున్నారు. ఆ యొక్క నెట్వర్క్స్ అన్ని కూడా జనాలందరినీ కూడా అట్రాక్ట్ చేయడానికి అందరికీ కూడా ఫ్రీ కాల్స్ ని ఇస్తూ ఉన్నదనమాట. సాతానుడు కూడా ప్రస్తుత కాలంలో అనేక మందిని మాయోపాయంలోనికి చిక్కించడానికి మాటలు కల్పించి పాపము చేయబడడానికి ఎక్కువగా ప్రోత్సహిస్తున్నాడు. ఆనాడు ఆ యొక్క పోతీఫరు భార్య కూడా ఈ యొక్క యోసేపుతో ఎక్కువగా మాటలు మాట్లాడుతూ ఉండేది. ఏమైనా పని ఉన్నా లేకపోయినా అతనితో మాటలు కలిపి ఎక్కువగా అతనితో మాట్లాడి ఆ విధంగా బుట్టలో పడేయాలని తహతహలాడుతుందన్నమాట. ఈరోజు నీవు కూడా అనేకమైన ఫోన్ కాల్స్ లో నీ యొక్క క్లోజ్ వాళ్ళతో ఎక్కువగా మాట్లాడుతున్నావా, ఎక్కువగా సంభాషిస్తున్నావా? అవసరం ఉన్నా లేకపోయినా ఎక్కువగా మాటలు కలిపి ఏదో రకంగా పాపంలోనికి నిన్ను ఎదుటివారు నెట్టేస్తారు. జాగ్రత్త. ఈ యొక్క పోతీఫరు భార్య కూడా ఆ విధంగానే యోసేపుతో ఎంతగానో ప్రయత్నం చేసింది. కానీ అతడు మాత్రం దేవుని యొక్క కుమారుడు కాబట్టి ఆ యొక్క పాపం నుండి దూరంగా పారిపోతూ ఉన్నాడు. నిన్ను కూడా ఏమైనా పాపము ఆ యొక్క మాటల ద్వారా అధికమైన మాటల్లో దోషము ఉండక మానదు అని చాలా చక్కగా వ్రాయబడుతుంది. అందుకనే మన మాటలు కూడా ఎంత షార్ట్ కట్ లో ఉంటే అంత మంచిదనమాట. తద్వారా మనం ఎటువంటి పాపములోనికి లొంగిపోకుండా అది మనల్ని కాపాడుతుంది. మూడోదిగా అతడు ఒంటరిగా ఉండుట. ఎప్పుడైతే మనిషి ఒంటరిగా ఉంటాడో ఆ యొక్క ఆలోచనలు చాలా వింతగా వస్తూ ఉంటాయి. ఏదైనా తప్పు చేయాలని, ఏదైనా పాపము చేయాలని, ఏదైనా ఘోరాతి ఘోరమైన విషయాలకు లొంగిపోవాలని సాతానుడు అనేక రకాల ఆలోచనలు చేస్తూ ఉంటూ ఉంటాడు. ఒకవేళ నీవు కూడా ఒంటరిగా ఎక్కువ సమయాలు వెచ్చిస్తూ ఉంటే దయచేసి ఆ యొక్క ఒంటరితనంలో నుండి దూరంగా పారిపోవడానికి ప్రయత్నం చేయి. ఆనాడు ఆ యొక్క యోసేపు కూడా ఒంటరిగా ఉండడం చూసి ఆ యొక్క పోతీఫరు భార్య అతని మీద పడిపోతున్నది. అతన్ని ఏ విధంగానైనా పట్టుకొని తనతో పాపము చేయాలని కోరుకుంటూ ఉన్నది. ఈ రోజు నీవు కూడా ఒంటరి బ్రతుకును బ్రతుకుతున్నావా? ఒంటరి జీవితంలో జీవిస్తూ అనేకమైన పాపాలకి లొంగిపోతున్నావా? అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆ యొక్క ఒంటరి బ్రతుకు అనేది, ఒంటరితనం అనేది నిన్ను పాపానికి దాసుడుగా, దాసురాలుగా చేస్తది. జాగ్రత్త పడు. ఈ విధంగా ఈ యొక్క యోసేపు ఈ యొక్క మూడు కారణాల చేత ప్రేరేపించబడ్డాడు పాపానికి. మొదటిగా అందము, రెండవదిగా ఆ యొక్క మాటలు కలుపుట, మూడవదిగా ఒంటరిగా ఉన్నప్పుడు. ఈ యొక్క మూడు విషయాల్లో పాపము మనల్ని శోధిస్తూ ఉంటది. ఒకవేళ ఈ యొక్క మూడు విషయాల నుండి మనం దూరంగా పారిపోతే గనక మన జీవితాలు ఆ యొక్క యోసేపు వలె ఉన్నతమైన స్థలంలో నిలపబడతాయి. ఒకవేళ మనము లొంగిపోయి అక్కడే ఆగిపోతే సంసోను వలె మన యొక్క జీవితాలు నాశనానికి నెట్టబడతాయి. గుర్తుపెట్టుకోండి, ఈ రోజే మనం అందం కోసం ఆరాట పడకుండా, ఎక్కువగా మాటలు కలపకుండా, ఒంటరిగా బ్రతకకుండా మనం ప్రత్యేకపరచబడి దేవుని కొరకు నిలవబడదాం. దేవుడు నిన్ను దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నిలబెడతానని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని కొరకు మనం నిలబడదాం. దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవా, నీకు వందనాలు. ప్రభువా, ఆనాడు యోసేపునైతే శోధన శోధిస్తూ ఉన్నది అనేకమైన కారణాల ద్వారా. కానీ ఆ యొక్క వ్యక్తి పారిపోతున్నాడు, పాపమునకు దూరంగా పరిగెడుతున్నాడు. కాబట్టి ఆ యొక్క దేశం మీద, ఉన్నత స్థలముల మీద అతన్ని ఎక్కిస్తున్నావు, అతని యొక్క జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తున్నావు. ప్రభువా, నేటి కాలంలో మేమైతే ఆ యొక్క అందాన్ని కొరకు ప్రాకులాడుతూ ఉంటున్నాం, ఒంటరి జీవితాన్ని ఎక్కువగా జీవించడానికి తహతహలాడుతున్నాం. అంతేకాకుండా అవసరం ఉన్నా లేకపోయినా మేము ఎదుటి వారితో మాటలు కలపాలని ఆశ చూపిస్తున్నాం. అటువంటి ఘోరాతి ఘోరమైన పాపములను, దోషములను మాలో నుండి తొలగించి మమ్మల్ని పవిత్రులుగా చేసి మా యొక్క జీవితాల్లో మార్చమని ఈ చిన్న ప్రార్థన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి గోజాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.